హాయ్ అండి, welcome to my channel SN videos vlogs all. ఈరోజు వీడియోలో అయితే హ్యాండ్ ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తా, ఒకసారి చూడండి. కర్వ్ స్కేల్తో ఇలా మనం ఫస్ట్ అయితే క్లాత్ని ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ కోరాసు ఆపోజిట్, తర్వాత మళ్ళీ 1 ఫోల్డింగ్ అయితే ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఉండేలాగా ఇలా చేత్తో క్లాత్ని నీట్గా ఇలా, తర్వాత కింద ఏమన్నా ఎక్కువ తక్కువలో ఉంటే ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత కట్ చేయాలి. మనకి స్ట్రైట్గా ఉంటే చూసుకోవాలి ఒకసారి, పైన కింద హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ నుండి మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, ఇలా రివర్స్లో అయినా చూసుకోవచ్చు, లేకుంటే స్ట్రైట్గా అయినా చూసుకోవచ్చు. ఇక్కడ నుండి మనకి ఇక్కడ హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాం కదా, ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత స్ట్రైట్ రివర్స్లో చూపించా కదా ఒకసారి, ఇప్పుడు స్ట్రైట్గా కూడా మళ్ళీ హ్యాండ్ పొడవు ఎలా తీసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి ఇలా హ్యాండ్ ఇలా చూసుకొని హ్యాండ్ యొక్క పొడవుకి హ్యాండ్ లూజ్కి షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. పైన ఎక్స్ట్రాకి కూడా హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి ఇలా హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వీడియో ఫుల్ వరకు చూడండి. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకి ఎల్బో హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలో తెలియదు కదా. ఇప్పుడు ఫస్ట్ హామ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి బ్లౌజ్కి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ మనం హ్యాండ్కి ఫస్ట్ కుట్టు మనకు మెయిన్ కుట్టు అయితే ఉంటుంది కదా, అక్కడ వరకు చూసుకోవాలి. నాకైతే 8 ఇంచెస్ వచ్చింది, 8 ఇంచులు. 8 నెంబర్తో ఆమ్ లూజ్ వస్తే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి చంక డౌను 3.25 తీసుకోవాలి. ఇలా 3.25కి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా ఇలా. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది సేమ్ ఇక్కడ కూడా చివర్లో కూడా 3.25కి మార్కింగ్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది, హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువలు లేకుండా. ఇప్పుడు ఇక్కడ నుండి షోల్డర్ నుండి మన చంక డౌన్ తీసుకున్నాం కదా, అక్కడి వరకు కరెక్ట్గా 8 ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి క్రాస్గా ఇలా. ఇది వచ్చేసి మనకి చంక రౌండ్, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇది ఎక్స్ట్రా 1 ఇంచు 2 1 ఇంచ్ అయినా క్లాత్ని బట్టి 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి ఇలా. ఇక్కడ నుండి మెయిన్ మనకి చంక రౌండ్ నుండి ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తూ ఒక మార్కింగ్ అయితే చేయాలి ఇలా. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ బాక్స్ ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి, 1.25కు 1.5కి. ఇప్పుడు కరువు స్కేల్తో ఇక్కడ 1 ఇంచ్కి మనం ఇక్కడ ఈ కార్నర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ 2 మార్కింగ్స్ని కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలా. చూడండి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ స్కేల్ని తిప్పేసి మళ్ళీ ఇలా డ్రా చేసుకోవాలి ఇలాగా. చూసారు కదా మనకి హ్యాండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్వ్ అనేది. ఇక్కడ నుండి 1 ఇంచ్కి ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఫస్ట్ మనం కర్వ్ స్కేల్తో ఎలా మార్కింగ్ చేసామో అదేవిధంగా ఇప్పుడు కూడా అదేవిధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇలాగా ఈ హాఫ్ ఇంచ్ నుండి ఇలా ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ నుండి మళ్ళీ స్కేల్ని తిప్పేసి మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇది ఒక హ్యాండ్ యొక్క కర్వు, ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్స్ కూడా మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మనకి మిడిల్ పాయింట్ దగ్గర ఇలా చిన్నగా ఒక టక్ అనేది పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసి ఇలాగా ఓపెన్ చేసి ఇక్కడ ఒక చిన్న మిడిల్ పాయింట్ దగ్గర ఇలా చిన్న ఇలాగా టక్ అనేది పెట్టుకోవాలి. మనకు హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ నుండి జాయింటింగ్ అయితే చేస్తాం కదా. ఇక్కడ నుండి ఇప్పుడు మనం ఎలా కర్వ్ కోసం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లైన్ వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. ఇక్కడ నుండి ఇలాగా కర్వ్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ మనకి మళ్ళీ ఇలా షోల్డర్కి ఇలాగా హ్యాండ్కి ఇలా కలిపి మళ్ళీ పైన లైన్ సరికి ఇలా కలిపేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ కూడా మనకి కరువు తీసిన సైడు ఇలా చిన్న టక్ అనేది పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలాగా ఇలా కరువు తీసింది అనేది ఇలా స్కేల్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కింద నేనైతే పైపింగ్ కోసం తిప్పేస్తానని హాఫ్ ఇంచే తీసుకున్నాను. మీకు హెమ్మింగ్ కోసం అయితే 1 ఇంచ్ తీసుకోవాలి. Thank you for watching. Curve స్కేల్తో hands cutting. Video నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.